Hi hello welcome back to my channel Neelima Tirupati vlogs and kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్యాబేజ్ కర్రీ తిని తిని బోర్ కొడుతుందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. క్యాబేజీ కర్రీలో ఎగ్ వేసి వండితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఈ కర్రీని క్యాబేజ్ ఎగ్ బుర్జీ అని కూడా అంటారు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక క్యాబేజీని తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కొన్ని కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఆనియన్స్లోకి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన ఈ ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇవి మంచి కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఆరు ఏడు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం క్యాబేజ్ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, వాటిని నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోయాయి కదా, అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం క్యాబేజీని ఆయిల్లో ఎక్కువసేపు ఫ్రై చేస్తే క్యాబేజీ వాసన అనేది రాదండి, పచ్చి వాసన బాగా ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. నేనైతే మా ఇంట్లో వాళ్ళకు సరిపడేంత వేసుకున్నాను, మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత త్రీ మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
కట్ చేసుకొని వేసుకున్న తర్వాత టమాటాల మీద ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు ఆనియన్స్లో వేసుకున్నాం కదా, మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే టేస్ట్ బాగోదు కదా, అందుకని హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత త్రీ ఎగ్స్ అయితే బీట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇలా కలపకుండా మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఎగ్స్ అయితే బాగా ఉడికాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే బాగా ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకుంటే cabbage egg bhurji అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో క్యాబేజ్ ఎగ్ బుర్జిని కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.